ఒడిశాలో మరో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. రాజధాని భువనేశ్వర్ సమీపంలో ఓ గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. రైల్వే శాఖ రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. భువనేశ్వర్ సమీపంలోని మంచేశ్వర్ స్టేషన్ వద్ద శుక్రవారం ఉదయం 8 గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. గూడ్స్ రైలు కావటం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరిగినట్లు సమాచారం లేదు. వెంటనే అప్రమత్తమైన రైల్వే అధికారులు పునరుద్ధరణ పనులు ప్రారంభించారు. క్రేన్ల సాయంతో పట్టాలు తప్పిన బోగీలను సరైన మార్గంలోకి తీసుకొచ్చినట్లు East Coast Railway public relations officer Ashok Mishra తెలిపారు. ఈ ఘటనతో ఆ మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.